దీని త్రూగా మీరు 20,000 రూపీస్ పర్ మంత్ అయితే సంపాదించుకునే అవకాశం అయితే ఉంది. స్టూడెంట్స్తో పాటు హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్ సంబంధించి అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే కల్పిస్తున్నారు. దీనికి సంబంధించి first of all who can apply, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి చూసుకున్నట్లయితే he or she should have passed 10th standard or equivalent అని చెప్పేసి చెప్తున్నారు. 10th class minimum qualification ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. మినిమం ఏజ్ చూసుకున్నట్లయితే 18+ అయితే ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. మనకి మాక్సిమం అయితే లిమిట్ ఇవ్వలేదు కాబట్టి 18+ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరన్నా సరే ఈ నోటిఫికేషన్ సంబంధించి మీరైతే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి చూసుకున్నట్లయితే ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉన్నారో, స్టూడెంట్స్ ఉన్నారో, అలాగే ఎవరైతే అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈవెన్ ఎవరైతే ప్రస్తుతం ఏదైనా కంపెనీలో వర్క్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్ సంబంధించి అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు అని చెప్పేసి కూడా మనకి నోటిఫికేషన్లో క్లియర్గా ఇచ్చారు. దీనికి సంబంధించి మనకి మంచి రెమ్యూనరేషన్ అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. అట్రాక్టివ్ రెమ్యూనరేషన్ అండ్ రివార్డ్స్ అని చెప్పేసి చెప్తున్నారు. దీనికి సంబంధించి మనం చేయవలసినటువంటి డ్యూటీస్ ఏంటంటే SBI లైఫ్కి సంబంధించినటువంటి ఏవైతే ప్రోడక్ట్స్ ఉంటాయో వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మనమైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేయాల్సి ఉంటుందని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. ఇందులో మనకి వన్స్ జాబ్ వచ్చినట్లయితే మీ యొక్క కెరీర్ కూడా బాగా గ్రో అవుతుందని చెప్పేసి కూడా మనకి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తున్నారు. పాన్ ఇండియా వైడ్గా మనకి 800+ బ్రాంచెస్ అయితే మనకి దీనికి సంబంధించి అయితే ఉన్నాయని చెప్పేసి కూడా మనకి డీటెయిల్స్లో అయితే మెన్షన్ చేశారు. సో గైస్, దీనికి సంబంధించి మనకి అన్లిమిటెడ్ ఎర్నింగ్ పొటెన్షియల్ అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే మనకి ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ అయితే లేదని చెప్పేసి కూడా క్లియర్గా చెప్తున్నారు. No investment of capital required అని చెప్పేసి కూడా క్లియర్గా అయితే చెప్తున్నారు. మీకు నచ్చినటువంటి టైంలో మీరైతే వర్క్ అనేది చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా మనకి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తున్నారు. A chance to be your own boss and enjoy flexibility in work timings అని చెప్పేసి కూడా క్లియర్గా చెప్తున్నారు. కాబట్టి స్టూడెంట్స్ కానీ హౌస్ వైఫ్స్ కానీ మీకు నచ్చినటువంటి టైంలో మీరైతే వర్క్ అనేది చేసుకునేందుకు అవకాశం అయితే కల్పిస్తున్నారు. కాబట్టి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అయితే చెప్పుకోవచ్చు. చాలామంది కూడా అడుగుతున్నారు ఏదైనా మంచి మనకి పార్ట్ టైం జాబ్స్, that మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏమైనా ఉంటే చెప్పండి బ్రదర్ అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో మీ అందరికీ కూడా ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీగా చెప్పుకోవచ్చు. SBI అనేది సో మామూలు చిన్న బ్యాంక్ అయితే కాదండి, చాలా మంచి బ్యాంక్ అని చెప్పుకోవాలి. ఇందులో మనకి శాలరీస్ కూడా చాలా బాగుంటాయి. సో దీనికి సంబంధించి మీకు అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో వీటికి సంబంధించినటువంటి లింక్స్ అన్ని కూడా మీకు డిస్క్రిప్షన్లోను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. అక్కడి నుంచి మీరు ఈ యొక్క వెబ్సైట్కి అయితే రావచ్చు. మీ యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క మిస్టరా మిస్సా ఏంటని చెప్పేసి మీరు అయితే పెట్టుకోవాలి. తర్వాత మీ యొక్క ఫుల్ నేమ్, కంప్లీట్ నేమ్ అయితే మీరైతే ఇవ్వాల్సి ఉంటుంది. క్యాపిటల్ లెటర్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క ఈమెయిల్ ఐడి ఇవ్వాలి. అలాగే మీ యొక్క అడ్రస్ కూడా ఇవ్వాలి. మీ యొక్క పిన్ కోడ్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క కాంటాక్ట్ నెంబర్స్ కూడా మీరైతే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చేసిన తర్వాత మీ యొక్క స్టేట్ ఏంటి, ఏపీ వాళ్ళు అయితే ఆంధ్రప్రదేశ్ పెట్టుకోండి, Telangana వాళ్ళు అయితే Telangana కూడా మనకి ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో అక్కడి నుంచి అయితే మీరు పెట్టుకోవచ్చు. చూడండి, మనకి ఇక్కడ Telangana కూడా ఉంది. సో దాన్ని కూడా మనం అయితే చూస్ చేసుకోవచ్చు. తర్వాత మీ యొక్క సిటీ కూడా మీరైతే మెన్షన్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి మ్యాక్సిమం మొత్తం అన్ని సిటీస్ కూడా ఉన్నాయి. మీ సిటీ ఎక్కడ ఉంది ఏంటని చెప్పేసి ఈ విధంగా సెట్ చేసుకొని మీరైతే ఈ విధంగా నేను ర్యాండమ్గా పెడుతున్నాను. సో ఆ విధంగా పెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ ఒక సింపుల్ ప్రాబ్లం అయితే ఇస్తారనమాట. 10 - 4 అని చెప్పేసి నాకైతే కనబడుతుంది. మీకు వేరేది ఉండే అవకాశం అయితే ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఆన్సర్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మనకి అప్లికేషన్ సబ్మిట్ అవుతుంది. చూడండి గైస్, వన్స్ మనం అప్లికేషన్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా thank you, డియర్ అని చెప్పేసి మీ యొక్క నేమ్ అయితే రావడం జరుగుతుంది. Thank you for your interest అని చెప్పేసి కూడా మనకి ఈ విధంగా పాపప్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం క్లియర్గా చూడవచ్చు, your request has been submitted for processing అని చెప్పేసి చెప్తున్నారు. విత్ ఇన్ 2 to 3 డేస్లో మీకు ఏంటంటే వీళ్ళ నుంచి రిప్లై వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి మీకు ఏంటంటే వాళ్ళు మెయిల్ చేస్తారు, లేదంటే సింపుల్గా SMS రూపంలో కూడా పంపించే అవకాశాలు అయితే ఉంటాయి. మ్యాక్సిమం ఏంటంటే మీరు మెయిల్ అనేది ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండండి. సో వాళ్ళ నుంచి ఏంటంటే మీకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే పంపిస్తారు. నెక్స్ట్ మనకి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది ఏంటని చెప్పేసి కంప్లీట్గా వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీటికి సంబంధించి లింక్స్ అన్ని కూడా మీకు డిస్క్రిప్షన్లోను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, అక్కడి నుంచి అయితే అప్లై చేసుకోవచ్చు. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.